Hello, good morning అందరికీ. ఈరోజు వెనస్డే వెనస్డే రోజు మార్నింగ్ అయితే స్టార్ట్ చేశాను. వెనక బ్యాక్గ్రౌండ్లో వాయిస్ వినిపిస్తుందా? అది అక్కడ పొలం ఉంది కదా, పొలంలో పిట్టల కోసం అరుస్తున్నారు. ఎవ్రీడే మార్నింగ్ అరుస్తూనే ఉంటారనమాట. చాలా చిన్నగా మాట్లాడుతున్నా, ఎందుకంటే అందరూ ఇంకా లేవలేదన్నమాట. సో నేను కూడా ఏమో అనుకొని వచ్చాను బయటికి, ఎందుకు అరుస్తున్నారా అని చెప్పి. సో బయట చూస్తే అక్కడ జొన్నలు జొన్నలు ఉంటాయి కదా, సో అవి వేసున్నారు. దానికోసం పిట్టలు వస్తాయి అవి తినడానికి. దానికి అరచడానికి రికార్డ్ చేసి పెడతారంట. సో మనుషులు కాదు, రికార్డ్ చేసి పెడతారు అని చెప్తున్నారు. నేను భయపడ్డాను, మార్నింగే వస్తాను కదా వాకింగ్కి, భయపడి వచ్చేసాను అనమాట నేను ఇంటికి. బయట చల్లగా ఉంది, ఇప్పుడు చల్లగా ఉందండి. ఇంకొంతసేపటికి వెచ్చగా అంటే వేడి గాలి వచ్చేస్తుంది అనమాట. టెన్ అయిందంటే చాలు, చాలా ఎక్కువ ఎండ వస్తుంది. మా వారు మార్నింగ్కి దేవుడి పాటలు పెట్టేశారు.
సో మార్నింగే నేను అది వినేసి చాలా భయపడి ఫాస్ట్గా వచ్చేసాను అనమాట, ఎవరో అరుస్తున్నారని చెప్పేసి. వచ్చి చూస్తే తీరా పొలంలో అవి రికార్డ్ చేసి పిట్టల కోసం పెట్టారంట. ఆ తర్వాత అర్థమైంది, చాలా నవ్వుకున్నాను నేనైతే. అండ్ ఇక్కడ మా వారు ఇంకా మార్నింగే దేవుడి పాటలు పెట్టారనమాట. సో నేను భయపడి లేపాను మా వారికి, ఇట్లా గట్టిగా అరుస్తున్నా అని చెప్పేసి. ఆయన చెప్పారనమాట, ఇట్లా పిట్టల కోసం పెట్టారులే, నీ కోసం కాదని చెప్పి. సో ఎవరికైనా టెన్షన్ ఉంటుంది కదండి అట్లా విన్నప్పుడు. అందుకే మార్నింగే నేను, వాళ్ళు పొద్దున్నే అరుస్తున్నారు, నాకు భయం వేసి వచ్చేసాను అనమాట. సో ఇంకా వచ్చాను కదా, ఈరోజు వాకింగ్ అయితే బ్రేకప్ బ్రేక్ అయిపోయింది. ఇంక అందుకు నేను కూడా వచ్చేసి ఇంకా పాలు టీ పెడదాము, ఇంకా టీ పెట్టమంటే మా వారు ఇంకా టీ పెడుతున్నాను అనమాట. నేను డైలీ నైట్ పాలు కాచిన తర్వాత ఇది త్రీ డేస్ మిగడేనండి. సో చూసారా ఎంత వచ్చేసిందో త్రీ డేస్కి. ఇంకా నైట్ బాగా కాచింటే పాలు ఇంకా చాలా వస్తుండే, బట్ త్రీ డేసే కదా. నైట్ టైం ఒక్కోసారి మర్చిపోతానండి, మర్చిపోయినప్పుడు ఇంకా మీగడ తక్కువ కడుతుందనమాట. సో ఈరోజు అయితే స్పెషల్ గోంగూర రైస్, చాలా రోజులు అయిపోయింది గోంగూర రైస్ చేసి. సో అది ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ అంటే ఒక నాలుగు కట్టలు గోంగూర అయితే తీసుకున్నాను. సో ఎక్కువ పులుపు ఉండాలి కదా, అండ్ కావాలంటే దీంట్లో మనం లెమన్, ఇంకా కావాలంటే చింతపండు రసం అట్లా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ఏం యాడ్ చేయట్లేదండి. అందుకే అంటే పుల్ల గోంగూర ఉంటుంది కదా, అది తీసుకొని మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ఇట్లా వాటర్ వేసి మగ్గిస్తున్నాను అనమాట. అండ్ ఒక సైడ్ అయితే రైస్ పెట్టేశాను. సో చూసారా మార్నింగే అసలు ఆ పాటలు వింటూ ఉంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. సో దేవుడి పాటలు వినుకుంటూ, అందుకే మార్నింగ్ లేస్తేనే మా వారు దేవుడి పాటలు అంటే సుప్రభాతం అయితే పెడతారు, కొంచెం మైండ్ పీస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి. సో మార్నింగ్ టైమే పిల్లల్ని కసురుకుంటూ లేపుకోకుండా మామూలుగా నిదానంగా ప్రశాంతంగా లేస్తారని చెప్పేసి సౌండ్ కొంచెం ఎక్కువ పెట్టేస్తామన్నమాట. పక్కన వాళ్ళకు డిస్టర్బెన్స్ అవుతుంటుంది, బట్ సుప్రభాతం కదండి, మనం వేరే ఏం పెట్టట్లేదు కాబట్టి వాళ్ళు కొంచెం అడ్జస్ట్ అవుతారు, వాళ్ళు కూడా ప్రశాంతంగా ఫీల్ అవుతారని చెప్పేసి సౌండ్ ఎక్కువ పెడతాము. సో నెక్స్ట్ ఇక్కడ నేను గోంగూర రైస్లోకి అవతల గోంగూర ఒక్కటే నేను అంటే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ఏం యాడ్ చేయట్లేదు, because మనం ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాం కాబట్టి. గోంగూర కొంచెం వాటర్ వేసి బాగా మగ్గిస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ కొంచెం మెంతులు అండ్ ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం అంటే మరీ మాడిపోతే ఫ్లేవర్ మొత్తం దొబ్బుతుందండి, కాబట్టి మనం చూసి లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా నీట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. సో నైట్ నాకు చెప్పలేదండి పిల్లలు, లేదంటే గోంగూర నైటే నేను తుంచి పెట్టేసుకుంటుంటే అనమాట. సో మార్నింగ్ లేస్తేనే నాకు గోంగూర రైస్ కావాలని ఒకలంటే, ఇంకొకరు వచ్చి నాకు బీరకాయ కర్రీ కావాలని, ఇలా రెండు మూడు రెసిపీలు చేయడం నాకు కూడా కష్టం అవుతుంది. మార్నింగ్ మార్నింగే చాలా హడావుడి ఉంటుంది కదా మార్నింగ్. సో ఇక్కడైతే ఇంకా గోంగూర బాగా మగ్గిచ్చేస్తున్నాను అనమాట. సో వాటర్లో మగ్గిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేస్తాను, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తాను. సో తర్వాత కొంచెం నేను ఇదంతా మక్ మిక్సీ పట్టేస్తాను అనమాట. సో ఇలా మిక్సీ పట్టేసుకుంటే మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇవి సపరేట్ సపరేట్ కూడా మనము రైస్లో కలుపుకోవచ్చు, కాకపోతే నేను సపరేట్గా ఏమీ యాడ్ చేయనండి. దీంట్లోనే మళ్ళీ నేను గోంగూర వేసేసి మంచిగా మిక్సీ పట్టేస్తాను అనమాట. సో అప్పుడైతేనే మనకి అన్నీ కలిసిపోతాయి, సో రైస్లో బాగా పడుతుందని చెప్పేసి. సో అది మిక్సీ పట్టేసిన తర్వాత నేను ఇక్కడ ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఎప్పుడైనా గోంగూర రైస్, పులిహోర, లేకపోతే చిత్రాన్నం అంటే లెమన్ రైస్ అంటాం కదా, సో అలాంటివి చేసినప్పుడు మనకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. Because taste అనేది మనకి మంచిగా రావాలి కదా. సో టేస్ట్ బాగా రావాలంటే ఆయిల్ దేంట్లో ఎక్కువ పడాలనో దాంట్లో ఎక్కువ పడితేనే బాగుంటుంది. మరీ ఆయిల్ ఎక్కువ తిన్నా కూడా హెల్త్కి మంచి కాదు. కొన్ని కొన్ని టేస్ట్ ఎన్హాన్స్ అవ్వాలి అంటే ఆయిల్ పడాల్సిందనమాట. సో ఇప్పుడు నేను కొంచెం ఆయిల్ వేసిన తర్వాత మినప్పప్పు అండ్ కన్ శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పసుపు యాడ్ చేసేసి మంచిగా మనం రెడీ చేసుకున్నాం కదా పేస్ట్. సో నేను మసాలా దాంట్లోనే గోంగూర కూడా మిక్సీ చేశాను అనమాట. సో అది ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ఇంగువ కూడా వేసుకుంటారు, హింగ్ అంటాం కదా, సో అది కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ మాకు హింగ్ ఫ్లేవర్ అనేది అంత పెద్దగా నచ్చదు కాబట్టి నేను వెయ్యనమాట. సో పిల్లలు ఆ స్మెల్ అనేది పడదనమాట.
సో అందరికీ కొంతమందికి హింగ్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, కానీ కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి నేను తీసేస్తున్నా. అండ్ దీంట్లో మనం కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ యాడ్ చేసుకోవచ్చు, కానీ పిల్లలకి అవన్నీ ఇష్టం లేదు. సో అందుకోసం నేను ఏం యాడ్ చేయట్లేదు. నాకు కరివేపాకు ఫ్లేవర్, కొత్తిమీర ఫ్లేవర్ చాలా ఇష్టం అనమాట. సో అవన్నీ నేను ఏం వేయట్లేదు. అండ్ నెక్స్ట్ నేను పల్లీలు దీంట్లో డైరెక్ట్ వేయకుండా కొంచెం మంచిగా దోరగా ఫ్రై చేసిన తర్వాత నేను దీంట్లో యాడ్ చేసేసి మిక్స్ చేసేసి రైస్లో వేస్తాను అనమాట. సో మొత్తం రైస్ నేను దీంట్లోనే వేయకుండా కొంచెం రైస్, వైట్ రైస్ అనేది తీసి పక్కన పెట్టాను. ఎందుకంటే పిల్లలు ఒక్కోసారి లేనప్పుడు వైట్ రైస్ అడుగుతూ ఉంటారు, ఉన్నప్పుడు అడగరనమాట. కాబట్టి వాళ్ళ కోసం ముందుగానే నేను కొంచెం వైట్ రైస్ అయితే తీసి పెట్టేసుకుంటాను. సో ఒకవేళ రైస్ తక్కువైనా సరే పిల్లలకి గోంగూర రైస్ పెట్టేసి నేను వైట్ రైస్ అయినా తీసుకొని వెళ్తాను. ఏదైనా ఆవకాయ కానీ ఏమైనా పచ్చళ్ళు, కారాలు, పొడి కారాలు ఉంటాయి కదా, సో అలాంటివి కూడా వేసుకొని అడ్జస్ట్ అయిపోతాను కదా. నాకు పర్టికులర్గా ఈ కర్రీనే కావాలి, ఇదే కావాలి అని ఏమి ఉండదు. సో ఏదున్నా సరే నేను దాంతో అడ్జస్ట్ అయిపోతాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ బాగా మిక్స్ చేసుకోవాలి. గోంగూర సపరేటు, మసాలా సపరేట్ వేస్తే మొత్తం కలసదు అని చెప్పేసి నేను ఇలా మొత్తం మసాలాలోనే గోంగూర వేసి కలిపేసిన తర్వాత పోపు పెట్టేసి ఇంకా దాంట్లోనే వేసేస్తాను అనమాట. అట్లుంటుందండి గోంగూర రైస్ చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో ఎప్పుడు ఎవరైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ వేడివేడిగా తింటే ఇంకా చాలా బాగుంటుంది. సో నేను ఏంటంటే పిల్లలకి బాక్స్ కోసం ఇలా సింపుల్గా చేసి ఇచ్చేస్తాను. పులుపు ఎక్కువ తినేవాళ్ళు కావాలంటే మీరు లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మేము పులుపు కొంచెం తక్కువ తింటాం కాబట్టి మాకు ఈ గోంగూర ఫ్లేవర్లో వచ్చేదే సరిపోతుంది అనమాట. I mean గోంగూరలో ఉండే పులుపే సరిపోతుంది. సో టేస్ట్ మటుకు సూపర్ యమ్మీగా ఉంటుంది. అండ్ గోంగూర రైస్ అయిపోయిన తర్వాత పిల్లలకి నంచుకోవడానికి దీంట్లో స్నాక్ లాగా పొటాటో చిప్స్ ఉంటాయి కదా, సో అవి కొంచెం పెట్టేస్తున్నాను. మళ్ళీ దీనికి సపరేట్గా వడియాలు అవన్నీ అంటే అసలే మార్నింగ్ టైము ఒంటికాల మీద మనం వర్క్ చేస్తుంటాము, ఎందుకంటే అంత హడావిడిగా ఉంటుంది. సో పిల్లలకి తెలియకుండా నేను చిప్స్ తెచ్చి దాస్తూ ఉంటాను, ఆ తర్వాత బాక్స్లో పెట్టి పంపిస్తుంటా.
గోంగూర రైస్ చేసిన కాకపోతే పిల్లలకి మళ్ళీ breakfast కావాలి కదా, అదే తిని మళ్ళీ ఆఫ్టర్నూన్ కూడా అదే తినాలంటే కొంచెం మధ్యాహ్నానికి ఎట్లా అయిపోతుంది అంటే డ్రైగా అయిపోతుంది. సో అది తినడానికి అనిపించదు. వేడివేడిగా ఉంటే బాగుంటుంది గోంగూర రైస్, కానీ పిల్లలు సతాయిస్తారండి, ఇట్లా ఆయిల్ ఐటమే ఎక్కువ కావాలి అంటుంటారు. కాబట్టి వాళ్ళ కోసం మళ్ళీ గోంగూర రైస్ చేసి మళ్ళీ దాంట్లోకి వైట్ రైస్ పక్కకు తీసి పెట్టి మళ్ళీ దాంట్లోకి బీరకాయ కర్రీ అయితే చేశాను. నేతి బీరకాయ అంటాం కదా, అది కర్రీ చేసి పెట్టేసి అనమాట. ఫస్ట్ అందరు వెళ్ళిపోయిన తర్వాత ఎవరి పనులలో వాళ్ళు వెళ్ళిపోతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను కూడా చపాతీ అయిపోయింది, ఇప్పుడు అదంతా మెస్సీగా ఉంది కదా, సో అదంతా మెస్సీగా ఉంది కదా, అది కూడా క్లీన్ చేసుకోవాలి నేను.
వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఒక ఐదు నిమిషాలన్నా ప్రశాంతంగా కూర్చోవాలనిపిస్తుంది నాకైతే. హడావుడి హడావుడి ఉంటుంది కదా, సో చాలా టెన్షన్ టెన్షన్ అనిపిస్తుంది. సో ఒక ఫైవ్ మినిట్స్ చపాతీ అయితే ఇప్పుడే చేసేసాను. అది ఆ స్మెల్కి చపాతీ కూడా తినబుద్ధి కాదు. మనం చేస్తుంటాం కదా చపాతీలు చేసి చేసి ఆ స్మెల్ అనేది మనం పీల్చుకుంటాము, అది తినే టైంకి తినాలని అనిపించదు. అందుకే నేను బాక్స్కి కొంచెం గోంగూర రైస్ అయితే తీసుకెళ్తున్నాను. ఆఫ్టర్నూన్ నాకు డ్రై ఐటెం తినాలంటే అస్సలు నచ్చదండి, ఏదైనా కర్రీ ఖచ్చితంగా ఉండాలి. ఈవెన్ మామిడికాయ చట్నీ అయినా సరే ఉండాల్సిందే అనమాట. అందుకే నేను ఊరగాయలు కొంచెం స్టోర్ చేసి పెట్టుకుంటాను. మా ఇంట్లో నేను ఎక్కువ తింటాను ఊరగాయలు, అది కూడా కొత్త ఆవకాయ కానివ్వండి, కొత్త ఉసిరికాయ పచ్చడి, ఏదైనా పచ్చళ్ళు కొత్తగా చేసినప్పుడు మటుకు బాగా నెయ్యి వేసుకొని ఫాస్ట్గా తినేస్తారు. అంటే ఒక వన్ వీక్ వరకు ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా. సో అది వన్ వీక్ వరకు తినేస్తారు, ఆ తర్వాత నేను తింటానమాట. అది నాకు అందుకే నాకు ఒక ఐదు కాయలు మామిడికాయలు పెట్టుకున్నానంటే నాకు వన్ ఇయర్ వచ్చేస్తుంది అనమాట, అంత పచ్చడి అవుతుంది. సో ఇప్పుడు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకొని, ఆల్రెడీ వాషింగ్ మిషన్లో బట్టలు ప్రతిరోజు అండి, ఒక్కరోజు స్కిప్ చేసినా సరే ఎన్ని బట్టలు స్టోర్ అవుతాయి అంటే ఇంకా ఎన్ని రోజులు అయిందో బట్టలు వాష్ చేయక అన్నట్లుగా అనిపిస్తుంది. బట్ ఇప్పుడు వేసాను వాషింగ్ మిషన్కి. అండ్ నేను డైలీ వీడియోస్ పెట్టాలి అని అనుకోవట్లేదు. One day by day day by day పెడితే ఏమవుతుంది, ప్రపంచం ఏమన్నా ఆగిపోతుందా, లేదు కదా సో అని అనుకుంటాను. కానీ ఒక్కరోజు వీడియో షూట్ చేయకపోయేసరికి ఇంకా ఈరోజు మిస్ అయిపోయాం కదా, ఎందుకు ఈ డే అనేది ఎందుకు మిస్ చేయాలి. సో ఏదో ఒకటి వీడియో కంటెంట్ అనేది పెడుతూ ఉంటే సో మన ఆడియన్స్ కూడా కొంచెం మనల్ని అంటే మనతో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వాలి అంటే సో డైలీ వీడియో పెట్టాలి కదా, అట్లే వెళ్ళిపోతూ ఉండదు. సో లైవ్ పెట్టాలనుకుంటున్నాను అండి. చాలామంది అంటే మీరు చెప్పండి, లైవ్ పెట్టాలి అనుకుంటున్నాను, ఎప్పుడు పెడితే బాగుంటుంది అంటే ఈవినింగ్ టైమ్స్లో చెప్పండి టైమింగ్స్. సో లైవ్ చాలామంది పెడుతున్నారు, బట్ నేను లైవ్ పెట్టాలనుకుంటున్నాను. లైవ్ పెట్టాలంటే ఇక్కడ నాకు నెట్ అనేది అన్కంఫర్టబుల్. సో నేను ఎంత మాకు వైఫై వేయించుకున్నా సరే నెట్ అనేది సరిగ్గా వస్తలేదన్నమాట. సో ట్రై చేస్తాను, మీరు చెప్పండి లైవ్ పెట్టాలి అంటే ఏ ఏ రోజు పెట్టాలి, ఏ టైంకి పెట్టాలి చెప్పండి. I mean live పెడతాను, ఓకేనా? సో ఓకేనండి, ఒక ఫైవ్ మినిట్స్ అలా రెస్ట్ తీసుకొని బయట వెళ్ళి అలా వాకింగ్ చేసేస్తాను, కొంచెం డి విటమిన్ అనేది తీసుకొని వచ్చేస్తాను. సో మీరైతే బ్లాగ్ చూస్తుండండి, ఓకేనా?
మా వారు పిట్టల కోసం ఏది బాక్స్ పెట్టారో చూడండి. ఈ బాక్స్ ఏం చేస్తాయి తెలుసా, ఎత్తి పడేస్తాయి అనమాట. సో దీనికి స్టోర్ రైస్ వద్దంట. ఇంకా చూడండి అక్కడ వెయిట్ చేస్తున్నాయి నా కోసం.
మాకైతే ఇక్కడ పైన చూడండి, ఇక్కడ ఏకంగా ఇల్లు కట్టేసుకున్నాయి. ఈ నేను వాయిస్ ఓవర్ ఇచ్చిన ప్రతిసారి ఇదే ఇంకా డిస్టర్బెన్స్ అనమాట. చూడండి ఎంత విసిగిస్తున్నా, నేను పక్కకి వెళ్ళిపోతే అవి రైస్ తినేద్దామని చెప్పి. సో పైన వెయిట్ చేస్తున్నాయి కదా.
అన్నీ ఏం పెట్టినా పీకి పడేస్తాయి అనమాట. అన్నీ ఏం పెట్టినా పీకి పడేస్తాయి. సో బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ అయితే పెట్టున్నారు. సో మార్నింగ్ మనం పెట్టాం కదా, ఇప్పుడు వేరే వాళ్ళు పెట్టున్నారు. అందుకే ఇంకా నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చిందనమాట. సో నేను అంటే మార్నింగే వాకింగ్ చేస్తాను, బట్ పిల్లలు వెళ్ళిన తర్వాత ఎమ్మటే కసు చిమ్మడం, మాపెట్టడం అలాంటివి ఏం చేయను అనమాట. సో ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఎండకి మార్నింగ్ టైం డి విటమిన్ చాలా అవసరం కదా, కాబట్టి నేను ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంటాను. అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లోకి వెళ్ళి నార్మల్గా మన పని అనేది కంటిన్యూ చేస్తాను అనమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చే ఎండ ఎంత బాగుంటుందంటే, అంటే మరీ అంత వెచ్చగా ఉండదు, ఒక నార్మల్ హీట్ ఉంటుంది కదా. సో చాలా బాగా అనిపిస్తుంది, పీస్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ బయట వాతావరణం, ఆ పిట్టలు అవన్నీ చూసుకుంటూ చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో మూడ్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. ఆఫ్టర్ that మన వర్క్ కంటిన్యూ చేయాల్సిందే. ఇక్కడ కూర్చున్నంతసేపు నాకు టైం అయిపోతుందేమో అని ఒక టెన్షన్ ఉంటుంది. సో కొంచెం మొక్కలకి ఏమైనా ఎండుటాకులు అంటే తీసేసి వాటర్ పోసేసాను అనమాట. సో అదండి ఈరోజు చిన్న వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. హోప్ఫుల్లీ మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ నేను పూజ కంప్లీట్ చేసుకొని ఆఫీస్కి అయితే బయలుదేరుతున్నాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. And till then bye, take care.